జై శ్రీ ganesha. మనం mahabharatam చెప్పుకుంటున్నాం. ఎక్కడి వరకు వచ్చాము? భీష్మ పర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాము. పాండవులు కౌరవులు యుద్ధానికి సిద్ధమైపోయారు. వీళ్ళు మానుష వ్యూహం పన్నారు, వీళ్ళు అచల వ్యూహం పన్నారు. ఇద్దరిద్దరు ఎదురుగా వచ్చారు. ఇటు పాండవులు ఇటు కౌరవులు ఎదురుగా వచ్చారు. కానీ సడన్ గా ధర్మరాజు ఏం చేశాడు? తన కవచాన్ని వదిలేసి, తన అస్త్రాలను శస్త్రాలను అన్ని వదిలేసి కౌరవుల వైపు నడుచుకుంటూ వెళ్తున్నాడు. అంతవరకు చెప్పుకున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్ లో అసలు ఎక్కడికి ధర్మరాజు అలా వెళ్ళాడు, అలా వెళ్తున్నప్పుడు పాండవులు ఏమనుకున్నారు, కౌరవులు ఏమనుకున్నారు, అసలు వెళ్ళి ధర్మరాజు ఏం చేసి వచ్చాడు అనేది చూద్దాం. పాండవులు కౌరవులు యుద్ధానికి సిద్ధమైపోయారు. ఇంకా ఎదురెదురుగా ఉండి ఇంకొన్ని క్షణాలైతే యుద్ధం మొదలవుతుంది అనగా ఒక్కసారిగా ధర్మరాజు తన కవచాన్ని, అస్త్రాన్ని, శస్త్రాన్ని వదిలేస్తాడు. వదిలేసి అటు కౌరవుల వైపు నడుచుకుంటూ వెళ్తుంటాడు. అప్పుడు దుర్యోధనుడు అనుకుంటాడు, నేను ఈ పిరికి పంద గురించి నాకు మొదటి నుంచి తెలుసు, యుద్ధం అంటే చాలు వెనకడుగు వేస్తాడు, చూడు సిగ్గు ఎగ్గు లేకుండా యుద్ధం మొదలవుతుండగా మన వైపు నడుచుకుంటూ వస్తున్నాడు, తెలుసు తెలుసు మళ్ళీ సంధి రాయబారం నడుపుతాడేమో అని చెప్పేసి దుర్యోధనుడు అలా మాట్లాడుకుంటుంటారు. కౌరవులు అందరూ ఎగతాళి చేస్తుంటారు ఆ ధర్మరాజుని చూసి, ఈయనకేమి అది యుద్ధం చేస్తా అని వచ్చేసి తీరా యుద్ధ సమయంలో మన వైపు వచ్చేస్తున్నాడు అస్త్రశస్త్రాలు వదిలేసి, ఏమైంది ఈయనకి అని కొందరు అనుకుంటారు. మరికొందరు అనుకుంటారు ధర్మరాజు అంత పిరికివాడు కాదు, భీమార్జున నకుల సహదేవులు ఉండగా ఆయనకేంటి సమస్య, ఏదో ఉంది దేనికోసం వస్తున్నాడో ధర్మరాజు తెలుసుకోవాలి అనుకుంటారు. మరోవైపు పాండవుల వైపు అసలు ధర్మరాజు అలా చేసేసరికి భీమార్జున నకుల సహదేవులకు ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే వాళ్ళు కూడా వాళ్ళ గుర్రాలను దిగేసి అన్న వెనుకకు వచ్చేస్తుంటారు. ఇంకా మిగిలిన రాజులు, సాత్యకి, శ్రీకృష్ణుడు వీళ్ళు కూడా వాళ్ళ రథాలు దిగుతారు. దిగి నలుగురు అన్నదమ్ములు ధర్మరాజు దగ్గరికి వచ్చి భీముడు ఇలా అంటాడు, అన్న ఏంటిది నువ్వు ఇలా నడుచుకుంటూ రావడం ఏమన్నా న్యాయమా, మనకేం తక్కువ అని ఇలా శత్రువుల వైపు వెళ్తున్నావు అంటాడు. అర్జునుడు అంటాడు, శత్రువుల మీద ఆ యుద్ధం చేసే సన్నాహం అవుతుంటే ఈ సమయంలో ఎక్కడికి వెళ్తున్నావన్నా అంటాడు. నకులుడు అంటాడు, పగవాళ్ళలో ఉన్న భయం కూడా చచ్చిపోయేలా మన మీద ఇంకా హేళన భావం కలిగేలా ఎటెళ్తున్నావన్నా అని అడుగుతాడు. తర్వాత సహదేవుడు అవుతాడు అంటాడు, సిద్ధాన్ని యుద్ధానికి సిద్ధపడి ఇంత దూరం వచ్చిన తర్వాత ఇప్పుడు ఎటు వెళ్తున్నావు అని చెప్పేసి నలుగురు మాట్లాడుతుంటారు. అసలు ఏమీ అనడు, అలా నడుచుకుంటూ వెళ్తుంటాడు కౌరవుల వైపు. వెంటనే సాత్యకి శ్రీకృష్ణుడితో అంటాడు, ఏమైంది ఇలా ధర్మరాజు అలా వెళ్ళిపోతున్నాడు అనగానే శ్రీకృష్ణుడు ఒక చిన్న నవ్వు నవ్వి, ఏమీ లేదు, అటువైపు భీష్ముడు, కృపుడు, ద్రోణుడు, శల్యుడు లాంటి పెద్దలు ఉన్నారు, ఏదైనా పని మొదలు పెట్టే ముందు పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి, నాకు తెలిసి ధర్మరాజు అందుకే వెళ్తున్నాడేమో, మీరేమీ కంగారు పడకండి, మీరంతా ఇక్కడే ఉండండి అని చెప్పేసి శ్రీకృష్ణుడు ధర్మరాజు వెంబడి నడుచుకుంటూ వెళ్తాడు. అంటే ఇప్పుడు నలుగురు పాండవులు, శ్రీకృష్ణుడు, ధర్మరాజు వీళ్ళు వెళ్తుంటారు. ఇంకా ధర్మరాజు ముందుగా భీష్ముడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఒక్కసారి భీష్ముడికి సాష్టాంగపడి నమస్కారం చేసి, తాత నువ్వు పెంచిన శరీరం ఇది, నువ్వే మమ్మల్ని కాపాడావు ఇన్ని రోజులు, అలాంటి నీ మీదే కత్తి కట్టాల్సినటువంటి పాపిష్టి కాలం వచ్చింది, ఏం చేయమంటావు, తప్పదు, నీ మీదే గెలవడానికి నువ్వే నన్ను ఆశీర్వదించు అని చెప్తాడు. అనగానే భీష్ముడు ధర్మం ఖచ్చితంగా గెలుస్తుంది ధర్మరాజా, నువ్వు గెలిచి తీరుతావు, నువ్వు వచ్చి మంచి పని చేసావు, ఎందుకంటే యుద్ధం మొదలైన తర్వాత ఎలాంటి పరిస్థితులు వస్తాయో తెలియదు, ఏ కోపతాపాల్లో నిన్ను ఎలాంటి శాపవాకు నీ మీద వదిలేవాడినో కూడా తెలియదు, నువ్వు ఇలా వచ్చి మంచి పని చేశావు, ఇక నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి, నువ్వే గెలుస్తావు అంటాడు. అన్న తర్వాత మళ్ళీ అడుగుతాడు తెలుసా ధర్మరాజు, అయ్యా నిన్ను నిన్ను మరి ఎలా ఓడించాలో కూడా నువ్వే చెప్పు అంటాడు. అనగానే అప్పుడు భీష్ముడు అంటాడు, నేను అస్త్రాలు పట్టుకున్నంతసేపు నా ఎదురుగా వచ్చి ఇంద్రుడు యుద్ధం చేసినా దేవతలు కట్టకట్టుకుని వచ్చినా నన్ను ఓడించలేరు, నన్ను ఓడించే మార్గం నువ్వు నన్ను అడుగుతున్నావు, ఖచ్చితంగా చెప్తాను నీకు ఏదో ఒక రోజు, కానీ ఇది సమయం కాదు, నేను చెప్తానులే అంటాడు. ఆ తర్వాత ఇష్టంగా నమస్కారం చేసి, గురుదేవ మీరు నేర్పించిన విద్యతోనే మీ మీదకి వస్తున్నాము, మమ్మల్ని క్షమించండి అంటాడు. ద్రోణుడు కూడా ఒక చిన్న నవ్వు నవ్వి, నువ్వు చేసింది ఏముంది ధర్మరాజా, ధర్మం ప్రకారం నువ్వేం చేయాలో అదే చెయ్యి అంటాడు. అన్నాక ద్రోణుని కూడా ఇలాగే అడుగుతాడు, ఎలా గురువర్య మరి మిమ్మల్ని ఎలా ఓడించాలి అంటాడు. అప్పుడు ద్రోణుడు ఒకడే చెప్తాడు, అస్త్రం నా చేతిలో ఉండగా నన్ను ఎవరు చంపలేరు, నేను అస్త్ర సన్యాసం చేసిన తర్వాత మాత్రమే నన్ను ఎవరైనా ఏమైనా నన్ను ఎవరైనా ఏమన్నా చేయగలరు అంటాడు. సరే అని చెప్పేసి మొక్కేసి మళ్ళీ కృపాచార్యుడి దగ్గరికి వెళ్ళి కృపాచార్యుడికి కూడా కాళ్ళకు నమస్కారం చేస్తాడు. నమస్కారం చేసి ఏం అడగాల అన్నట్టుగా తలదించుకొని నిల్చుంటాడు. అప్పుడు కృపాచార్యుడు అర్థం చేసుకొని, ఏంటో నన్ను కూడా నన్ను కూడా అదే ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నావా, నాకు మరణం లేదు, నాకు మరణం లేకుండా వరం ఉంది, కానీ నువ్వు భయపడకు, నువ్వు నన్ను నెగ్గుతావులే, ఇదే నేను నీకు ఆశీర్వదిస్తున్నానని చెప్పేసి కృపాచార్యుడు కూడా ఆశీర్వదిస్తాడు. ఆ తర్వాత శల్యుడి దగ్గరికి వెళ్తాడు. శల్యుడి దగ్గరికి వెళ్ళి, ఆ మామ మరి నీ ఆశీర్వాదాలు మాకు అందించు, మేము గెలవాలని కోరుకో అంటాడు. అప్పుడు కూడా శల్యుడు ఒకే మాట అంటాడు, ఖచ్చితంగా గెలుస్తావులే, నువ్వేం భయపడకు, నువ్వు వెళ్ళి నీ యుద్ధం ప్రారంభించు అంటాడు. అనగానే కొంచెం వెనక్కి తిరిగి మళ్ళీ ఒకసారి శల్యుడు దగ్గరికి వెళ్ళి చెవిలో ఆయనకు వినపడేటట్టు ఇలా అంటాడు, కర్ణుడి గురించి గుర్తుంది కదా మామ, మర్చిపోకు అంటాడు. కర్ణుడు చెప్పాడు కదా, ఒకవేళ నువ్వు కర్ణుడికి సారథ్యం చేయాల్సి వచ్చినా లేదా కర్ణుడికి ఏ రకంగా సహాయం చేయాల్సి వచ్చినా నువ్వు మా వైపు ఉండాలి, అంటే కౌరవుల వైపే నువ్వు యుద్ధం చేయి, కానీ ఒక కర్ణుడి విషయం వచ్చేసరికి మాత్రం నువ్వు మా వైపు ఉండాలి, ఆ విషయం మర్చిపోకు అని చెప్పాడు కదా. అప్పుడు ఆ యుద్ధం మొదలయ్యే ముందే శల్యుడు మాట ఇచ్చాడు కాబట్టి ఆ మాట నిలబెట్టుకొని మాట్లాడతాడు. శల్యుడు ఒక చిన్న నవ్వు నవ్వి, కర్ణుని నేను చూసుకుంటాను, నువ్వు నువ్వు ఇంకా ఆ విషయం మర్చిపో అని చెప్పేస్తాడు. సో వాళ్ళ నలుగురికి వాళ్ళ నలుగురితో మాట్లాడేసి ఇంకా మళ్ళీ ధర్మరాజు తిరిగి వస్తుంటాడు. ధర్మరాజు తిరిగి వస్తుంటే ఈ విషయము గుడారంలో ఉన్నటువంటి కర్ణుడికి తెలుసు. ఎందుకంటే కర్ణుడు భీష్ముడు యుద్ధ భూమిలో ఉన్నంత వరకు తన ఆయుధం పట్టనని ప్రతిజ్ఞ చేశాడు కదా. సో ఏమవుతుందంటే అక్కడ ఎంతసేపు ఉండగలుగుతాడు వీరుడు వీరుడు శూరుడు, ఇక్కడ యుద్ధం జరుగుతుంటే ఆయన ఎంతసేపు చేతులు ముడుచుకొని కూర్చుంటాడు. ఇలా ఇలా ధర్మరాజు ఇలా వచ్చాడు, యుద్ధం ప్రారంభం కాబోతుందనే విషయం తెలియగానే వెంటనే కర్ణుడు అక్కడికి వచ్చేస్తాడు అనమాట. రాగానే ధర్మరాజు ఇలా వీళ్ళ నలుగురితో మాట్లాడుతున్నప్పుడు కర్ణుడి దగ్గరికి కృష్ణుడు వెళ్తాడు. వెళ్ళి, ఏమోయ్ కర్ణ, ఆ భీష్ముడు ఆ ఆయుధం పట్టి యుద్ధం చేసినంత కాలం నువ్వు యుద్ధ భూమిలోకి అడుగు పెట్టనని, అంటే యుద్ధం చేయనని, అస్త్రం పట్టనని చెప్పేసి ప్రతిజ్ఞ చేశావంట, ఏంటి సంగతి అని అడుగుతాడు. అవును, ఆయన మాట్లాడే మాటలు నాకు నచ్చలేదు, అందుకనే నేను ఆయన నేల కూరే వరకు నేను ఆయుధం పట్టనని చెప్పాను, చెప్పిన మాట ప్రకారం ఉంటాను అంటాడు. అప్పుడు కృష్ణుడు ఒక మాట అంటాడు తెలుసా కర్ణుడితోటి, అయితే ఒక పని చేయబోయి భీష్ముడికి ఎదురుగా మీ తమ్ములతో కలిసి యుద్ధం చేయరాదు, భీష్ముడికి కూడా తెలుస్తుంది నీ సత్తా ఏంటో అంటాడు. అప్పుడు కర్ణుడు ఇంకొక నవ్వు నవ్వి, krishna నువ్వేమంటున్నావో నాకు తెలుసు, కానీ నేను భీష్ముడి మీద మాత్రమే కోపంతో ఉన్నాను, దుర్యోధను మీద కాదు. నా ఒంట్లో చివరి రక్తపోటు ఉండే వరకు కూడా నేను భీష్ముడి కోసమే, నేను దుర్యోధనుడి కోసమే పాటు పడతాను అంటాడు. మంచిదని చెప్పేసి కర్ణుడు భుజం తట్టి, సరేలేవో నీకు నచ్చినట్టు నువ్వు చెయ్యి అని చెప్పేసి ఇలా నలుగురు ఆశీర్వాదం తీసుకొని కృష్ణుడు కర్ణుడితో మాట్లాడిన తర్వాత ధర్మజ ధర్మరాజు తన రథం వైపుగా వస్తుంటాడు. వచ్చి మళ్ళీ మధ్యలో ఆగుతాడు. ఆగి ఒక్కసారి కౌరవులు తన తమ్ముళ్ళందరినీ ఉద్దేశించి ఇలా అంటారు, ఆ మీలో ఎవరైనా సరే నా వైపు రావాలనుకుంటే మీకు ఇదే నా ఆహ్వానము, ఇప్పుడే వచ్చేసేయండి, మిమ్మల్ని నేను నా సొంత తమ్ముళ్లతో సమానంగా చూసుకుంటాను, ఇది ధర్మరాజు మాట అని మాటిస్తాడు. ఆ మాట వినగానే ధృతరాష్ట్రుడికి దాసికి పుట్టినటువంటి కొడుకు యుయుత్సుడు, ధృతరాష్ట్రుడికి దాసికి పుట్టినటువంటి కొడుకు యుయుత్సుడు ఉన్నాడు కదా, యుయుత్సుడు. ఆయన ఏం చేస్తాడంటే వెంటనే ధర్మరాజుతో, అన్న నేను వస్తాను మీతో పాటు అంటాడు. రాజా నేను వస్తాను మీతో పాటు అని చెప్పేసి కౌరవ శిబిరంలో నుంచి ఇంకా మన దుర్యోధనుని విపరీతంగా తిడుతూ ధర్మరాజును విపరీతంగా పొగుడుతూ తను ఏదైతే తన సైన్యం తెచ్చుకున్నాడో ఆ సైన్యాన్ని మొత్తంగా తీసుకొని వచ్చేస్తాడు. సో మొత్తానికి అలా ధృతరాష్ట్రుడికి సంబంధించి తన గాంధారికి పుట్టిన కొడుకులు ఎవరు ఇటువైపు వెళ్ళకపోయినా కనీసం దాసికి పుట్టిన కొడుకు యుయుత్సుడైనా సరే ఆ పాండవుల వైపు చేరిపోతాడు. సో పాండవుల వైపు వచ్చి యుయుత్సుడు చేరిన తర్వాత వీళ్ళందరూ కూడా ఎవరి ప్రాంతానికి వాళ్ళు వెళ్తారు. మళ్ళీ వీళ్ళు అచల వ్యూహంతో సిద్ధమైపోతారు, వీళ్ళు మానుష వ్యూహంతో సిద్ధమైపోతారు. ఇంతలో దుర్యోధనుడు ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసి ఇలా అంటాడు, గురువర్య, అటువైపు పాండవులే కాదు వాళ్ళతో సమానమైనటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే విరాటుడు కానీ, ద్రుపదుడు కానీ, సాత్యకి కానీ, కాశీరాజు కానీ, వీళ్ళ వీళ్ళందరూ కూడా చాలా చాలా దట్టమైన వాళ్ళు, అంటే వాళ్ళు కూడా చాలా ధైర్యవంతులు, చాలా సాహసంగా పోరాటం చేయగలిగిన వాళ్ళు. వాళ్ళ సైన్యాన్నంతా భీముడు రక్షిస్తున్నాడు, వాళ్ళ సైన్యాన్నంతా భీముడు రక్షిస్తున్నాడు, మన సైన్యానికి వచ్చేసరికి భీష్ముడు రక్షకుడు. కాబట్టి మీరు గుర్తుంచుకోండి, మీ మీ మీరు మాత్రం ఒకటే లక్ష్యంగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లోనూ పితామహుడికి ఏం కాకూడదు, అటు శిఖండి నుంచి కానీ మరెవరి నుంచి కానీ భీష్ముడికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీరు భీష్ముడి రక్షణ కోసం, అంటే భీష్ముడి రక్షణకి ద్రోణాచార్యుని నియమిస్తాడనమాట. ఇలా నియమిస్తాడు కదా, ఈలోపు పాండవులు వాళ్ళ వాళ్ళ రథాలకు చేరుకుంటారు. ఇంకా భీష్ముడు గట్టిగా ఒక్కసారిగా సింహనాదం, ముందుగా శంఖాన్ని ఊది, సింహనాద శంఖాన్ని ఊది, ఆ సింహ గర్జన చేస్తున్నట్టుగా శంఖాన్ని ఊది భీష్ముడు యుద్ధాన్ని ప్రారంభిస్తారు. కౌరవ సైన్యం అంతా కూడా తమ తమ శంఖాన్ని ఊదుతారు. పాండవుల వైపు వచ్చేసరికి శ్రీకృష్ణుడు తన తన శంఖం పాంచజన్యం. ముందు శ్రీకృష్ణుడు పాంచజన్యాన్ని పూరిస్తాడు. తర్వాత అర్జునుడు అర్జునుడు తన శంఖం దేవదత్తాన్ని పూరిస్తాడు. ఆ తర్వాత భీముడు తన శంఖం పౌండ్రకం పౌండ్రకాన్ని పూజిస్తాడు. ఆ తర్వాత ధర్మరాజు తన శంఖం అనంత విజయం అనంత విజయాన్ని పూరిస్తాడు. నకులుడు నకులుడి శంఖం పేరు సంఘోషం, నకులుడు పూరిస్తాడు. సహదేవుడి శంఖం పేరు మణిపుష్పం, సహదేవుడు కూడా తన శంఖాన్ని పూరిస్తారు. ఆ తర్వాత తర్వాత వరుసగా కాశీరాజు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటరాజు, సాత్యకి, ద్రుపదుడు, ఉప పాండవులు, అభిమన్యుడు. చివరిగా ముందుగా నిల్చున్నది అభిమన్యుడు కాబట్టి వెనక నుంచి ముందు వరకు అందరూ కూడా తమ తమ శంఖాలను ఊది యుద్ధాన్ని ప్రారంభిస్తారు. ఇక యుద్ధాన్ని ప్రారంభించగానే వెంటనే అంటే ఇప్పుడు ఈ అచల వ్యూహం మధ్యలో అర్జునుడు లేడు. ఎందుకంటే అర్జునుడిని శిఖండికి రక్షణగా పెట్టాడు కదా ధర్మరాజు. సో ఏం చేస్తే అర్జునుడు ఏమంటాడంటే, ఆ బాబా ఒక్కసారి మనం మధ్యలోకి వెళ్ళి ఒక్కసారి కౌరవ సైన్యాన్ని చూసి వద్దామా అంటాడు. అనగానే కౌరవ సైన్యాన్ని చూడటానికి వెళ్తారనమాట. మధ్యలో ఇటు పాండవులు ఉన్నారు, అటు కౌరవులు ఉన్నారు. మధ్యలో రథాన్ని నిలిపి కూర్చుంటాడు, నిల్చుంటాడు, రథాన్ని నిలుపుతాడు కృష్ణుడు. ఒక్కసారిగా కౌరవ సైన్యాన్ని చూస్తాడు. చూసి అర్జునుడు అంటాడు, బావా అటువైపు ఉంది ఎవరు? నా తాత, నా గురుదేవుడు, నా తమ్ముళ్ళు, నా కుటుంబము, నా వాళ్ళు, నా వాళ్ళని నేను ఎలా చంపను అంటాడు. ఎప్పుడు ఇంతసేపు ధర్మరాజుకు నీతి బోధన చేశాడు కదా, ఇంత దూరం వచ్చాక ఇదేంటని. తీరా యుద్ధం మొదలుపెట్టంటే నా దగ్గర పాశుపతాస్త్రం ఉంది, రెప్ప మూసి తెరిచేలోపు నేను కౌరవ సైన్యాన్ని చంపుతానన్నటువంటి అర్జునుడు ఎలా బావా ఎలా చేసేది, ఈ రక్తపు కూడా నన్ను తినమంటావా, నేను ఎలా చెయ్యను, ఈ యుద్ధం నా వల్ల కావట్లేదయ్యా, నా వాళ్ళని నేను ఎలా చంపుకోవాలి అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు ఇక bhagavadgita చెప్పడం స్టార్ట్ చేస్తాడు. అంటే ఇక్కడి నుంచి ఏదైతే కృష్ణుడు అర్జునుడికి చెప్పాడో, కృష్ణుడు అర్జునుడికి చెప్తుండగా తన దివ్య దృష్టి ద్వారా సంజయుడు విని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తాడు. సో ఈ ఆ విధంగా మనకు bhagavadgita, mahabharatam కానీ bhagavadgita కానీ వచ్చింది. సో ఇక్కడి నుంచి మనకు bhagavadgita మొదలవుతుంది. ఒక రెండు మూడు ఎపిసోడ్స్, అంటే నేనేం చెప్పగలుగుతాను bhagavadgita కానీ ఒక రెండు మూడు ఎపిసోడ్లు మొత్తం చదువుతాను bhagavadgita వినండి. ఆ తర్వాత మనం మళ్ళీ యుద్ధంలోకి వెళ్ళిపోదాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది చూడండి. Thank you. జై హింద్.